పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. గతంలో పార్టీ నిర్దేశించినటువంటి విధంగా మూడు సిద్ధం మహాసభల నిర్వహణ పూర్తయి పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో నాలుగవ సిద్ధం మహాసభకు అద్దంకిలో ఈ యొక్క ప్రదేశంలో పదవ తారీఖున సిద్ధం మహాసభకు సర్వసిద్ధం సర్వం సిద్ధం చేసుకోవడం జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా త్వరితగతిన పూర్తవుతూ ఉన్నాయి. గతంలో నేను చెప్పినట్టుగా ఈ యొక్క సిద్ధం మహాసభకు ఆఖరి మహాసభ పొలిటికల్ క్యాంపెయిన్ గురించి చెప్పాను. ఆ తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అవుతుందని చెప్పాను. పొలిటికల్ క్యాంపెయిన్లో ఈ యొక్క సిద్ధం మహాసభలో మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు గత ఐదు సంవత్సరాల కాలంలో మా పార్టీ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులు కానీ, ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసినటువంటి సమన్యాయం కానీ, సోషల్ జస్టిస్, ఈక్వాలిటీ వీటన్నిటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం వివరణ వివరించడం జరుగుతుంది. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలం ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు పార్టీ పందాను, పార్టీ యొక్క విధి విధానాలని మరింత ఎలా ఇంప్రూవ్ చేసుకుని ఎలా పరిపాలన, మంచి సుపరిపాలన అందిస్తామన్నటువంటి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వివరించడం జరుగుతుంది. సభకు ఏర్పాట్లన్నీ కూడా పదవ తారీఖుకి పూర్తవుతాయి, తొమ్మిదవ తారీఖునే పూర్తవుతాయి. మా అంచనాల ప్రకారం ఎవ మొత్తం వచ్చేవారి సంఖ్య, ఈ యొక్క సభకు హాజరయ్యే వారి సంఖ్య పదహైదు లక్షలకి మించుతుంది అన్నటువంటి విషయాన్ని తెలుస్తూ ఉంది. ఎందుకనంటే స్పందన అపూర్వమైన అపురూపమైనటువంటి స్పందన దీనికి వస్తూ ఉంది. దీనికి మీరు గత పత్రికా సమావేశంలో నేను మాట్లాడిన తర్వాత మీరు అడిగిన ప్రశ్న, ఈ యొక్క ఈ ఈ యొక్క సభా ప్రాంగణం నూరెకరాలు మాత్రమే, పదహైదు లక్షల మంది ఎలా పడతారు అన్నటువంటి అంశాన్ని మీరు ప్రస్తావించారు. ఈ విషయంగా నేను మీకు తెలియజెప్పేది ఏంటంటే, ఈ సభా ప్రాంగణం పక్కన ఇంకా కూడా నూరెకరాలు ఉంది. అవసరమైతే ఆ సభ ఆ ఆ యొక్క ప్రాంగణాన్ని కూడా దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటాం. మన స్థలానికి కొరవ లేదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
Telugu Desam party, Janasena party రీసెంట్గా ఈ యొక్క ఒక మహాసభ నిర్వహించారు. దాన్ని ఇరవై ఎకరాల్లో నిర్వహించారు. ఆ ఇరవై ఎకరాల్లో వాళ్ళు కొన్ని లక్షల మంది వచ్చినారని క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేసేటటువంటి ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు. ఏదైతే నిజాలు నిజాలుగానే చెప్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క సిద్ధం మహాసభ తర్వాత ఈ సిద్ధం మహాసభకి ఎందుకు ఈ సిద్ధం మహాసభ అని ప్రశ్నించినప్పుడు, సిద్ధం మహాసభకి ముందుగా, ఆఖరి మహాసభకు ముందుగా మా అభ్యర్థుల ఎంపిక అంతా కూడా దాదాపుగా పూర్తిగా వచ్చింది. తరువాత మేము మేనిఫెస్టోని తయారు చేసుకుంటా ఉన్నాం. దాదాపుగా దానిపైన డిస్కషను, మేనిఫెస్టో అంతా కూడా పూర్తయింది. మేము పోలింగ్ బూత్స్ ఏదైతే ఉన్నాయో పోలింగ్ బూత్ కమిటీలన్నింటినీ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క పోలింగ్ బూత్కి పదహైదు మందిని ఎంపిక చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పొలిటికల్ క్యాంపెయిన్ కింద వివిధ సభల్లో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సభలను ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. మా యొక్క పార్టీ సీఎం ఫేస్గా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మేము ఎన్నికలకు సిద్ధమయ్యాం. ఆయన ముఖ్యమంత్రిగా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ, ఆ తదుపరి రాబోయేటటువంటి పాతిక సంవత్సరాల్లో మా పార్టీ సీఎం సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఆ ప్రొజెక్ట్ చేసుకుంటూ ఈ యొక్క ఎలక్షన్ని ఫేస్ చేయబోతా ఉన్నాం. గతంలో ఏ సంక్షేమ పథకాలు అందించాం, ఈ నాలుగున్నర ఈ ఐదు సంవత్సరాల కాలం ఇంచుమించుగా ఇచ్చినటువంటి హామీల్లో, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల్లో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చడం జరిగింది. హామీలు నెరవేర్చ హామీల విషయంలోనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి అరవై ఏడు లక్షల కోటి డెబ్భై లక్షల హౌస్ హోల్డ్స్లో ఇంచుమించు ఎనభై ఆరు శాతం హౌస్ హోల్డ్స్ ఏదో ఒక ఎనభై ఏడు శాతం హౌస్ హోల్డ్స్ ఏదో ఒక రకంగా ఏదో ఒక స్కీమ్లో, వెల్ఫేర్ స్కీమ్లో, సంక్షేమ పథకంలో కవర్ అవుతూ మల్టిపుల్ బెనిఫిట్స్ పొందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ మొత్తం ఎనభై ఏడు శాతం కవర్ అయినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క నేపథ్యంలో అభివృద్ధి అభివృద్ధి విషయానికి వస్తే మేము ప్రతిపక్షం చేస్తున్నటువంటి విమర్శలన్నింటినీ కూడా సమర్థవంతంగా అభివృద్ధి విషయంలో తిప్పికొడతా ఉన్నాం. గతంలో నేను చెప్తానే వచ్చాను, తలసరి ఆదాయం విషయంలోనైతేనేమి, రాష్ట్ర స్థూల ఉత్పత్తి విషయంలోనైతేనేమి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అన్నటువంటిది లేకుంటే తలసరి ఆదాయం పెరగదు. రా అభివృద్ధి అన్నటువంటిది లేకుంటే అంటే పారిశ్రామికంగాను, పారిశ్రామిక రంగంలోనూ, సేవా రంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ అభివృద్ధి అన్నటువంటి అటువంటిది లేకుంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తి అన్నటువంటిది పెరగదు. ఈ రెండు విషయాల్లో తలసరి ఆదాయంలో కానీ రాష్ట్ర స్థూల ఉత్పత్తి విషయంలో కానీ ఆంధ్ర రాష్ట్రం ముందంజలో ఉంది. కాబట్టి ఈ సూచికలన్నీ పరిగణలోకి ప్రామాణికంగా తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవరైతే విమర్శిస్తున్నారో వారికి ఇది జవాబు. మీరే చూస్తున్నారు, ఈ యొక్క నెల్లూరు ఈ ఈ ప్రాంతంలో, ఈ కోస్ట కోస్టల్ ప్రాంతంలో మా ఈ ఈ జిల్లాల్లోనే రామాయపట్నం పోర్టుని, సీ పోర్టు నౌకాశ్రయం ఏదైతే ఉందో రికార్డు టైంలో జగన్మోహన్ రెడ్డి గారే దానికి ప్రా దానికి శంకుస్థాపన చేసి దాన్ని ప్రారంభోత్సవం కూడా చేయబోతున్నారు. అలాంటి అభివృద్ధి అన్నటువంటిది మేము చూ చూపించాం. అదేవిధంగా ఒక సీ సీ పోర్ట్స్ విషయానికి వస్తే భావనపాడు కానీ, మచిలీపట్నం కానీ, కాకినాడ కానీ, రామాయపట్నం కానీ,